చాలు. వాళ్ళు నలుగురు ఏకమైనారు అంటున్నాడు. నలుగురు కాదు, నేను ఒక్కని చాలు, నేను ఒక్కని. నలుగురు అవసరంలే, నాలో సగం చాలు, ఒక్కడు కూడా కాదు. ఈరోజు మట్టి కనిపిస్తా. నువ్వు మాట్లాడిన మాటలు పిల్ల చేష్టాలు. ఒక టెన్త్ క్లాస్ కూడా పాస్ కానని పక్కన పెట్టి ఆయన ఏదో రాజకీయ భవిష్యత్తు ఇస్తాడంట ఈయన. అబద్ధాలు నమ్మి మోసపోతున్నారు కొంతమంది. నిన్న జరిగినటువంటి జగను సభ అది శివ భక్తుల సభ తప్ప వైఎస్ఆర్ సభ కాదు. అందుకే రేపు చంద్రబాబు నాయుడు పిలుస్తున్నా, నందికొట్కూరుకు వస్తాడు, నీ కథ చేస్తా రా, నువ్వు కూడా వచ్చి పాల్గొను. శివభక్తులను చంద్రబాబు నాయుడు ఒకవేళ వచ్చేటప్పుడు శివభక్తుల ముందే చెప్పి ఆ మార్కెట్ యార్డ్ కాడిని ఆపు చేసి ఇది మా బలం అని చూపిస్తాను తప్ప శివ శివ అనేటోళ్ళని పాపం నిలబెట్టి, కర్ణాటక వాళ్ళని భక్తులను నిలబెట్టి పాపము ఎండకు చంపారు వీళ్ళు. నాన్నే కూలిపోయి సాయంత్రం పోయినారు వాళ్ళు ఆ పక్క ఆత్మకూరు వైపు. ఇది వీళ్ళు చేసిన ఘనకార్యాలు చెప్తున్నా. ఈరోజు జరుగుతున్న వ్యవహారాలలో తెలుగుదేశానికి తిరుగులేదు. తెలుగుదేశం ఇది మహిళల దేశం, ఇది తెలుగుదేశం రైతుల దేశం, ఇది తెలుగుదేశం యువకుల దేశం, ఇది తెలుగుదేశం ఎన్టీఆర్. ఎవరైతే ఎన్టీఆర్ ఆయన కథ చాలా తెలియని వాళ్ళు ఉన్నారు. ఎన్టీఆర్ నాకు తెలిసినట్టుగా చంద్రబాబు నాయుడు కూడా తెలియదు, అల్లుడు కావచ్చునేమో. ఒక మంచి వ్యక్తి. నేను ఎన్టీఆర్ను లోతుగా చూసినటువంటి వ్యక్తిని నేను. అటువంటి ఎన్టీఆర్ పెట్టిన పార్టీ తెలుగుదేశం. ఈ పార్టీ ఈరోజు ప్రతి వాళ్ళ మనసులో ఉంది. ప్రతి వాళ్ళు ఈ పార్టీ కోసం పనిచేయాలని వచ్చారు. ఒక మాట పిలిస్తే చాలా మంది బయట ఉన్నారు. నేను మన ఆహాల్లో పెట్టా, పెడితే అక్కడ జనం ఎక్కువ, ఏసీలు పనిచేయలేదు. కనీసం ఈడ ఈ గాలన్న కొడుతుంది నేను పెట్టా. ముఖ్యంగా మీరంతా కూడా ఎవరు వైఎస్ జగన్ను, ఈ రామ్ భూపాల్ రెడ్డిని మీరంతా కూడా ఎంకరేజ్ చేయరు. డబ్బు సంచుల పార్టీ అది. డబ్బు సంచులతోనే రాజకీయం అనుకుంటున్నారు. దెబ్బ కొడితే ఈసారి కనుక పోతే జగన్ మళ్ళీ బెంగళూరు ప్యాలెస్కు పోవాల్సిందే.
లోటస్ పాండ్ కాడ కూడా ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే కేసీఆర్ చాలా సుట్టం. కేసీఆర్ ఈరోజు ఆత్మబంధువు అయినాడు జగన్. ఆయన మీద ఈగ వాలనీయడం లేదు. ఈరోజు కేసీఆర్ ఆంధ్రులంతా కుక్కలు అంటున్నాడు, కానీ జగన్ మాత్రమే గచ్చి కుక్క అని దగ్గరికి తీశారు. ఈరోజు ఈయన ఈయనను స్నేహం చేస్తా అన్నాడు కేసీఆర్. కేసీఆర్ ఏమంటున్నా అంటే కేసీ కాలువకు నీళ్ళు వద్దంటున్నాడు కేసీఆర్.